శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యశ్వినో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయోత్సం స్మరణాత్మం సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానినః గోత్రస్య నామధేయస్య గోత్రం చెప్పండి. మిథునకుల గోత్రోద్భవస్య వెంకట శివసత్య వరప్రసాద నామధేయస్య హేమమాలిని నామ్ని అనిల్ కుమార్ నామధేయస్య శివనాగ పార్వతీ నామ్ని షణ్ముఖనందన్ నామధేయస్య లక్ష్మీ సాయిరాం నామధేయస్య నాగ ఒట్టి సూక్ష్మదేనా నాగ వెంకట లక్ష్మీ సుష్మజ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇతి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, భవాయ నమః, శశిశేఖరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, మహేశ్వరాయ నమో నమః. అక్షతలు ఇక్కడ విడిచిపెట్టండి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంవిధాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం వేదాదివర్ణసంభూతం నాదరూపం నిరామయమజ్ఞానతిమిస్యార్కం ఘనఘన ఘంటానాదం సమర్పయామి. ఘంటానాదం శ్రావయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. అద కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.